హాయ్, మా ఇంటి వాడి ఫోటో.
ఫోటోలు దిగుదామా? దా,
ఆ?
ఇచ్చట ఫోటోలు కొడతాడంట సీత గారు.
వాడి భాష అంతే కానీ నువ్వు పద. ఏయ్ లే, పద, అక్కడి నుంచో. నవ్వు.
సార్, అప్లికేషన్ ఫోటోకి జ్యువెలరీ ఉండకూడదు.
అలానా?
ఏంటి సీత గారు బహుమతి అన్నారు, ఈ ఫోటో తీయడమేనా?
ఈ బహుమతి విలువ నీకు ఇప్పుడు తెలియదు నాన్న, కానీ ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఇదిగో
మీరు పదో తరగతి పరీక్షలు రాస్తున్నారా?
ఫోటో ఎవరిది?
అవును కదా. ఏంటి నేనా? మీరు మరీ చెప్తారు సీత గారు, ఏ తరగతి పరీక్ష రాయకుండా పదో తరగతి పరీక్ష?
పరీక్షలంటే ఏం లేదు, నువ్వు ఎప్పట్లాగానే చదువుకుంటావు, వాళ్ళు ప్రశ్నలు వేస్తారు, నువ్వు సమాధానాలు రాసేస్తావు, ఫస్ట్ క్లాస్ ఇచ్చేస్తారు.
ఎవరు?
ఎవరేంటి?
అదే నాకు ప్రశ్నలేసి మార్కులేసేది ఎవరు?
పెద్ద పెద్ద వాళ్ళు, వేరే టీచర్లు, ప్రభుత్వం, అందరూ.
వాళ్ళేంటండి చెప్పేది? నాకెంత చదవచ్చో మీరు సుబ్రహ్మణ్యం గారు చెప్తే చాలదు
అవును కదా? అవును. ఒక అమ్మాయి తెలివైందని చెప్పడానికి ఇన్ని తతంగాలు ఎందుకు? అయినా ఇలా అడగాలనే ఆలోచన నాకు రాలేదు చూడు. అన్నీ నీకే వస్తాయి.
కదా?
అవును, మరి ఇవన్నీ ప్రశ్నించాలంటే నీకు ఒక హోదానో ఉద్యోగమో రావాలి. అది రావాలంటే కాలేజీలో చదవాలి. కాలేజీలో చదవాలంటే స్కూల్ అవగొట్టాలి. స్కూల్ అవగొట్టాలంటే టెన్త్ పాస్ అవ్వాలి, టెన్త్ రాయాలి. రాసి రాసేద్దాం అభిలాష, అయిపోతుంది.
దొంగండి మీరు, అటు తిప్పి ఇటు తిప్పి మీ మాటే నెగ్గించుకుంటారు.
అలా కాదులే అభిలాష, నీకెలా చెప్పాలి? ఇప్పుడు మా తాత పెద్దగా చదువుకోలేదంట, మా నాన్నకు కూడా పెద్ద చదువు లేదు. ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలియక మోసపోయేవారంట. నన్నన్నా చదివిద్దాం అనుకున్నారు, కానీ ఎనిమిదో తరగతిలోనే మా అమ్మ నాన్న పోయారు. ఇల్లు పొలం మా ఊరు షౌకారు లాగేసుకున్నాడు. అదేమిటంటే ఏలుముద్ర వేసిన కాగితాలు చూపించాడు. అన్యాయం. చదువుకునుంటే మా నాన్న ఇలా మోసపోయేవాడు కాదు కదా.
అవును, అసలు మీరు లక్ష్మణ్తో ఎలా కలిశారు? నక్సలైట్ ఎలా అయ్యారు?
నాకు చదువులేక ఏది మంచో ఎవడు మంచోడో తెలియలా. ఆ షౌకారం చెడ్డోడు, వాడి నుంచి కాపాడేది ఎవరా అని చూశాను. వీళ్ళు కనిపించారు. ప్రపంచానికి ఏదో మంచి చేద్దామని వీళ్ళలో ఏదో తపన.
మరైతే నన్ను మీలో కలిపేసుకోండి, అందరం కలిసి మంచి చేద్దాం.
వద్దురా వద్దు, మేమేదో తెలిచావక తుపాకీ పట్టుకున్నాం. వేల తుపాకీల కంటే బలమైన తెలివి నీకుంది. నీలాంటి వాళ్ళు ఎక్కువ మందికి ఉపయోగపడేలా సమాజంలో ఉండాలి, మాలాగా అడవుల్లో కాదు.
అంటే ఈ పరీక్ష రాసి పాస్ అయితే నేను ఈ అడవి వదిలేసి వెళ్ళాలా? నేను వెళ్ళను.
అలా కాదురా, ఎంతసేపు ఈ కొండల మధ్యలోనేనా? ఇవన్నీ దాటి జీవితం చూడాలి, హిమాలయ పర్వతం అంత ఎత్తు ఎదగాలి, నలుగురికి సహాయపడాలి.
సరే, నేను ఎదుగుతానులే. మరి మీరెక్కడుంటారు?
ఈ చెట్టు చూసావా? ఎన్నో ఏళ్ల క్రితం చిన్న మొక్క, ఇప్పుడు చూడు ఎంత ఎత్తు పెరిగిందో.
అవును, సిఓ టూ తీసుకుని ఓ టూ వదిలి మట్టిలో విటమిన్లు తీసుకుని ఇలా పెరిగింది.
కానీ వేర్లు చూసావా, ఇంకా మట్టిలోనే ఉన్నాయి. నీ జీవితానికి నేను స్కూల్ అంతేనానా. నువ్వెంత ఎత్తు ఎదిగినా నిన్ను మోస్తూ నీతోనే ఉంటా.
పరీక్ష ఎప్పుడు సీత గారు?
మనం అనుకున్న ప్రకారం పదివేల డబ్బు, ఎకరం పొలం తీసుకోరా కొండయ్య.
అట్టాగేనయ్యా, అట్టాగే.
అబ్లాసా, ఏదో ఒక రోజు నేను కూడా ఏంటి ఓడంత అవుతాను.
అమ్మి వచ్చేసినావా? రా రా రా.
బాబు చూసుకోండి అయ్యా, బాగా చూసుకోండి.
రోజూ చూస్తున్న అబ్బులే కదరా.
అమ్మే, అది కాదమ్మే.
పద పద లోనికి పద పదమ్మా.
ఎరా, నీ కూతురికి నాకన్నా మంచి మొగుడిని తెస్తావా?
అబ్బే అదేం లేదు బాబు.
ఎరా ఇంటి కూడా నువ్వు కూడా స్కూల్కి వెళ్తున్నావంట?
హే చీపో, ఈ మొహానికి అబ్లాస కావాల్సి వచ్చిందంట అబ్లాస.
ఎరా కొండయ్య, సంతోషమే కదా?
చాలా సంతోషం బాబు.
ఏడుస్తావేంటి ఎర్రిగుంట? నీకెంతకంటే గొప్ప సంబంధం వచ్చేస్తుంది ఏంటి?
ఎరా ముసల్లో రోజుతో పని అయిపోద్దా?
అదిగో ఆ గట్టు వరకు అయిపోతాయా.
అన్నా, పాడేరు వెళ్ళాలి, ఏ రూటో చెప్తారా?
పాడేరమ్మా, ఇదిగో ఇటు వెళ్ళాలమ్మా.
ఇంకా ఎంత దూరం ఉంటుంది?
ఓ ముప్పై కిలోమీటర్లు ఉంటుంది.
ఇటు వెళ్ళండి మేడం, పిచ్చోడు రూట్ ఉంది. ఇటు వెళ్తే మూడు కిలోమీటర్లే.
పిచ్చోడి దారిలోనా?
వాడెవడో ముసలోడికి పిచ్చి పట్టింది మేడం. ఊరికి దారికి మధ్యలో కొండ ఉందని తవ్వేద్దామన్నాడు. ఎవడూ రాకపోయినా ఆడొక్కడే కొట్టేస్తాడంట.
ఒక్కడెక్కడైనా కొండను తోగలడా? నిజంగా వాడికి పిచ్చే.
వాణ్ణి ఆయన్ని నాకు చూపిస్తారా?
వాడితే నీకెందుకమ్మా?
ప్లీజ్ చూపించండి.
సరే నేను వస్తానమ్మా. రేయ్ నువ్వు ఆ పని దగ్గర ఉండి చూడు.
పద పద నాగరాజు.
అలాగేనయ్యా.
రండమ్మా, నా వెనకాల రండి.
సీతగారు,
ఏమైందిరా?
సీతగారు నాకు పెళ్లి చేసేస్తున్నారు. ఆ షౌకార్కిచ్చి వాడనండి, ఆ షౌకార్కిచ్చి.
రా ఇట్రా. ముత్యాలరావుకి నీకు పెళ్ళి అయినా చట్ట ప్రకారం నేరం కూడా.
అవునా? మీరేమైనా చెయ్యాలి సీతగారు.
చేస్తాను చేస్తాను. నీకు చదువుకోవటం ఇష్టం కదా, ఇవన్నీ కాదు కదా, నేను చూసుకుంటాను.
నేను స్కూల్లో చదువుకుంటాను, నాకు పెళ్ళొద్దు సీతగారు, నేను పెళ్లి చేసుకోను సీతగారు.
ఊరుకో ఊరుకో, నువ్వు ఊరుకో, నేను చూసుకుంటాను. ఏయ్ ఆగండి ఆగండి,
ఎంత బరితెగించావే ఏరా, నీ సరదా నా కూతురు దొరికిందా?
ఏం ఆడుతున్నారు?
చదువు పేరు చెప్పి ఆడపిల్లలు పాడు చేస్తా.
అయ్యో
అయ్యో ఆయనకేం తెలీదు, నేనే పెళ్ళొద్దని పారిపోయి వచ్చేసాను.
నోరు నోరెత్తావంటే చంపేస్తాను.
ఏయ్
నేను మొదటి నుంచి అనుకుంటానే ఉన్నా ఇట్టాడు చదువు జరుగుతాయి.
ఆగ, నేను చెప్పేది ఆగ, చిన్నపిల్ల బాబు. ఏయ్ షౌకారు అమ్మాయి రమ్మని.
అరే అరే మన కళ్ళ ముందు ఆడవాళ్ళ మీద చెయ్యతారా?
ఆగ ఆగ, నేను చెప్పేది నేను కూడా చెప్పేది.
అరే సోస్తారేంట్రా? ఏ సైడ్ రండి అసలు పాపం అనుకుంటాం.
అయ్యో వద్దు, సీతగారిని కొట్టొద్దు, ఆపండి, ఆయన ఏం చేయొద్దు.
ఏ సైడ్ ఏ సైడ్ రా, కొట్ట కొట్ట
అభిలాష్
నేను ఆ పెళ్లి చేసుకుంటా, ఆ షౌకాన్ని పెళ్లి చేసుకుంటా, ఆయన వదిలేయండి.
అరే నీకు చెప్పేది.
అయ్యో సీత గారు వద్దు, వదిలేయండి.
వదిలేంట్రా, సచ్చాడు, వదిలేండి, రండిరా.
మనసున్న రాజు మనవాడుతున్నాడే, మనసున్న రాజు మనవాడుతున్నాడే, మనసున్న రాజు మనవాడుతున్నాడే, హారతి ఇచ్చి దీవించరే, హారతి ఇచ్చి దీవించరే.
ఉమ్.
మా అబ్బులు దొరతో పెళ్ళైపోయింది. సల్లంగా ఉండాలి, సల్లంగా ఉండండి.
రే రే సీత, లే, ఎవరా ఈ పని చేసింది? లే లే, మెల్లిగా ఉందిలే, లే మెల్లిగా.
అన్న, అభిలాష్ని లోకానికి అమ్మే అన్యాయం.
నా.